మనతోటి బత్తుల రాము గారు జాయిన్ అయ్యారు. telugudesam పార్టీ రాజోలు మాజీ ఇన్ఛార్జ్, గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేశారు రాజోలు నుంచి. రాము గారు గుడ్ మార్నింగ్ అండి.
Very good morning sir.
ఏంటండి రాము గారు స్కీమ్స్ మర్చిపోయారా ఏంటి? వెల్ఫేర్ స్కీమ్స్
ఏం లేదండి, కొంచెం పాపం
అసెంబ్లీలో మేము janasena వాళ్ళు మిమ్మల్ని పొగట్టం, మీరు janasena వాళ్ళని పొగట్టం, మీరిద్దరు కలిసి బీజేపీ వాళ్ళని పొగట్టం, అదే సరిపోతా ఉంది.
ఇద్దరు
కానీ మీరు ఇచ్చిన స్కీమ్స్ ఇమీడియట్గా అమలు చేయాలా?
వైసీపీ వాళ్ళని తిట్టడం, ముగ్గురు కలిసి
తిట్టడానికి మీరు వైసీపీలో ఎవరు రావట్లేదులే,
రాకపోయినా వదలట్లేదు కదా సార్. మేము
కాదు, పాపం విశ్లేషకులు కాస్త వైసీపీ వీరాభిమానిగా మారిపోయారు సార్.
ఇంకా అయిపోయి టర్న్ అయిపోయారు. అంటే ప్రతి మనిషి ఎక్కడొకక్కడ ఒక టర్నింగ్ తీసుకుంటారు. ఆయన ఇప్పుడు టర్నింగ్ తీసుకున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు.
సార్ నేను గతంలో కూడా ఇలాగే ఉన్నాను. ఆయన ప్రొనౌన్సియేషన్ మారింది తప్ప నేనేం మారలేదు.
సో వైకాపా నుంచి ఇంకా ఆయనే మాట్లాడండి.
ఒక మాట సార్, మనం దురదృష్టం ఏంటంటే సార్, ఈ రాష్ట్రంలో అసలు ఏముంది ఏది లేదు అని తెలుసుకోవడం పెద్ద సవాల్ అయిపోయింది సార్ నాయకుడికి. ఈ రాష్ట్రం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ కొద్ది రోజుల్లో మేము చేసిన పెద్ద కసరత్తు ఏంటంటే అసలు ఈ రాష్ట్రంలో ఏముంది ఏం లేదు, పైకంతా బాగానే కనపడుతున్నా లోపల అంతా డొల్ల చేసి కూర్చున్నారు. అసలు ఈ డొల్ల ఎంత ఉంది, ఎంత లోతుంది, అసలు మనం ఎంత సృష్టి చేస్తే దీన్ని అంతా రికవర్ చేయగలం ఒకటి, రెండు మనం ప్రజలకు ఇచ్చిన హామీలు ఎలా నెరవేర్చుకోగలం, ఈ రెండింటి మధ్య చాలా నలిగిపోతున్నాడు నాయకుడు ఆయన. chandrababu Naidu గారు ఎంత కసరత్తు చేస్తున్నారో మనందరం కళ్ళారా చూస్తా ఉన్నాం. ఆ వయసులో ఆయన పడుతున్న కష్టం చూస్తే అసలు ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే ఖచ్చితంగా ఆయనకి జేజేలు పలకాల్సిందే, అంత కష్టపడతా ఉన్నాడు ఆయన.
ఈ వయసులో ఆయన కష్టపెట్టడం ఎందుకు?
ఆ కష్టం
దిగిపోయి లోకేష్ గారికో లేకపోతే pawankalyan గారికో అప్పచెప్పేసేయండి ప్రభుత్వాన్ని.
ప్రజలు లోకేష్ గారిని, pawankalyan గారిని ఇంకొకరినో కాదండి, మీరు చెప్పిన ఆ ఇద్దరు నాయకులు కూడా chandrababu Naidu గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని సమర్థంగా నడిపించగలరనే ఉద్దేశంతో అందరూ కూడా ఆయన నాయకత్వంలో పనిచేశారు. ఆయన
కాబట్టి సానుభూతి చూపించాల్సిన అవసరం లేదు సార్.
ఏమండి,
కాబట్టి సానుభూతి చూపించాల్సిన అవసరం ఏం లేదు. ఈ వయసులో ఆయన చాలా కష్టపడిపోతున్నారు,
సానుభూతి అనేది మనం మనిషిగా మన బాధ్యత అండి. మనం
అవసరం లేదంటున్నాం. ఎందుకనంటే సుమారుగా 14-40 సంవత్సరాల రాజకీయ జీవితం, 14 సంవత్సరాల ముఖ్యమంత్రి,
అంటే అలా కాదు, మీరు ఏమనుకుంటున్నారంటే ఒక
ఏమి కనపడట్లేదు అని అంటే, ఏమీ కనపడట్లేదు అని అంటే ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి.
ఇది బాధ్యతగా ఫీల్ అవుతున్నాం, ఇది చాలా పెద్ద బాధ్యతగా ఫీల్ అవుతున్నాం. ఈ బాధ్యతని నెరవేర్చాలి, ప్రజలు పెట్టుకున్న ఆశలన్నీ కూడా ఆకాంక్షలన్నీ కూడా నెరవేర్చాలి. దీనికోసం కసరత్తు జరుగుతోంది, అంతేగాని ఒకరి సానుభూతి కోసం ఇంకో దానికోసం కాదు. నేను ఎందుకు మాట్లాడుతూ ఉన్నానంటే మీన్ టైం ఇవ్వాలి దేనికైనా సరే. మీరు జనరల్ కాన్సెప్ట్ ఏంటంటే ఏ ప్రభుత్వం
రైట్, మీ వాయిస్ మ్యూట్లో పడింది సార్, ఒకసారి అన్మ్యూట్ చేయండి.
కనీసం 6 నెలలు గ్యాప్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన అందరికీ ఉంది సార్. ఒక 6 నెలలు వెయిట్ చేయాలి.
అవును అవును
6 నెలలు వెయిట్ చేయకుండా వెంటనే ఇన్ని రోజులు అయిపోయింది కదా ఇంకా చేయలేదు ఇంకా చేయలేదు అంటే ఈరోజు రవాణా శాఖలో ఒక కసరత్తు జరుగుతూ ఉంది. ఏమని, ఈ 6 హామీలు ఇచ్చారు కదా, ప్రధానమైనటువంటి హామీలు. ఈ హామీల్లో ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు ఇచ్చినటువంటి ఒక వరం. దాన్ని నెరవేర్చడం కోసం ఏ రకంగా నెరవేర్చగలం, ఇటు కర్ణాటకలో కానీ ఇటు Telangana లో కానీ చేస్తూ ఉన్నారు.
అవును.
0% ఫెయిల్యూర్స్ తోటి ఇబ్బందులతోటి అధిగమించి మనం ఎట్లా మనం చేయగలుగుతాం, ఇంకా ఉత్తమోత్తంగా ఎలా చేయగలుగుతాం అనేది ఆలోచిస్తా ఉన్నారు. అలాగే మీరే ఇందాక అభినందించారు, ఏమని చక్కగా 1000 రూపాయలు పెంచి ఇచ్చారు, ఇస్తానన్న బకాయిలు కూడా ఇచ్చారు అనేది. డెఫినెట్ గా chandrababu నాయుడు అనేది ఆయన అట్లా నెరవేర్చుకునే మనస్తత్వం, ఆయనకున్న మద్దతు వేళ pawankalyan గారు కానీ బీజేపీ కానీ అందరూ కూడా ప్రజల కోసం పనిచేస్తున్నామనే ఫీల్తో పనిచేస్తున్నారు తప్ప ఈ పదవిని తెరలు కట్టుకుని గొప్ప గొప్ప 300 మంది 600 మంది సెక్యూరిటీ పెట్టుకుని ఎంజాయ్ చేయాలనే పరిస్థితులు ఎవరూ లేరు సార్. పరదాల తీసేసిన ప్రభుత్వం ఇది, పరదాల లేని ప్రభుత్వం, ముసుగులు లేని
కానీ ఈ ప్రభుత్వం దుబారా ఖర్చు చేయట్లేదు అని అనుకోవచ్చు కదా రాము గారు, మీ ప్రభుత్వం?
సార్. ఆ రకంగానే ఈరోజు సంపదని సృష్టించడం కోసం ఈవేళ జన్మభూమి కార్యక్రమం ఒకసారి నేను ఇక్కడ ప్రస్తావించాలి సార్. మీరు ఇప్పుడు దీనికి రిలేటివ్ ఎలాగంటే, ఇంతకుముందు గతంలో ప్రభుత్వాలు అనేవి ఆ ప్రభుత్వం యొక్క డబ్బుతో ఇవి అన్ని కూడా నిర్మాణం చేసేవి, రోడ్లు కానీ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రభుత్వం డబ్బుతో నిర్మాణం చేస్తే ప్రజలందరూ కూడా ఎంజాయ్ చేసేవారు. chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక మార్పు ఏం తీసుకొచ్చారంటే జన్మభూమి కార్యక్రమం తీసుకొచ్చారు. జన్మభూమి కార్యక్రమంలో ఏంటంటే ప్రజలు కూడా వాళ్ళ వంతు ఈ అభివృద్ధి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి. దానివల్ల 2 ప్రయోజనాలు సార్. ఒకటేంటంటే ఇది మాది, ఇది మా ప్రభుత్వం, ఈ పనులన్నీ కూడా మావి, మేమే దీన్ని కాపాడుకోవాలనే ఒక బాధ్యత ఒకటి పెరగటం. 2 సాటిస్ఫాక్షన్, ప్రభుత్వానికి ఉన్నటువంటి వెనకబడితనం అంటే లోటు బడ్జెట్ ఏదైతే ఉంటుందో దాన్ని సమర్థంగా ఎదుర్కోగలగడం.
గతంలో
ఇవన్నీ కూడా ఓ ప్రణాళికబద్ధంగా తీసుకున్నటువంటి ఆలోచనలు. అందులో భాగంగానే ఈవేళ జన్మభూమి 2 కార్యక్రమాన్ని ఆయన ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఇది
అంటే నాకు ఏమన్నా ఒక్క నిమిషం రాము గారు, మళ్ళీ జన్మభూమి కమిటీలు వస్తున్నాయి మళ్ళీ, ఒక్క నిమిషం ఆగండి.
ఖచ్చితంగా వస్తాయండి.
అనేది దాని గురించి అలా ఆలోచించకండి. జన్మభూమి కంటే అనేది ఆలోచన ప్రభుత్వం ఈ రోజు వరకు లేదు.
జన్మభూమి కమిటీలు వచ్చేసినాయి ఆల్రెడీ.
భవిష్యత్తు
జన్మభూమి కమిటీల ఆధ్వర్యంలోనే ఈరోజు వాలంటీర్లు ఇవ్వాల్సిన పెన్షన్స్ పార్టీ నాయకుల పేరు మీద జన్మభూమి కమిటీలలో ఉన్నటువంటి వ్యక్తులే వెళ్ళి పార్టీలలో ఎవరైతే ప్రజలు ఉన్నారో, సామాన్యులు ఉన్నారో వాళ్ళకి ఇస్తున్నారు. ఈరోజు
అంటే ఇవ్వకూడదా ఏంటి సార్? వాళ్ళు ఏమన్నా పాకిస్తాన్ నుంచి వచ్చారండి జన్మభూమి కమిటీలో ఉన్న వాళ్ళు?
ఖచ్చితంగా ప్రభుత్వ సొమ్ముని ప్రజలకు పంపించడానికి ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే సరిపోతుంది. పార్టీ వ్యక్తులతో పనేముందండి?
అది జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సింది ఆ పని.
అంటే మీరు ఐడెంటిఫై చేస్తారా?
మీ వాయిస్ మ్యూట్లో పడిందండి రాము గారు. రాము గారు మీ వాయిస్ మ్యూట్లో పడింది, ఒకసారి చెక్ చేయండి, అన్మ్యూట్ చేయండి.
ఆల్రెడీ మొదటి నెల పెన్షన్లు ఇచ్చిన లెక్కలకి రెండో నెల పెన్షన్లు ఇచ్చిన లెక్కలకి సుమారు లక్షన్నర వరకు లక్షన్నర ప్రజలకి పెన్షన్లు
వాళ్ళు పెట్టి మీరు కార్యక్రమాలు ఎలా నడిపించారో ముందు చెప్పండి.
వస్తాను వంశీ గారు, వస్తాను నెక్స్ట్ మీ దగ్గరికి వస్తాను.
తగ్గించడం జరిగింది. ఏ ప్రాతిపదికన తగ్గించారు?
ఆగండి వెంకటేష్ గారు, వన్ బై వన్ మాట్లాడదాం, సమయం కూడా తక్కువ ఉంది.
ప్రభుత్వం కానీ వాలంటీర్లతోటి వేల కోట్ల రూపాయల సొమ్ముని ఎట్లా పంపిణీ చేశారు, దానికి సమాధానం మీరు.
వెంకటేష్ గారు దయచేసి ఆగండి, మీరు వన్ బై వన్ మాట్లాడదాం. రాము గారు కంటిన్యూ చేయండి, మీరు కంటిన్యూ చేయండి, క్రాస్ టాక్ అవుతుంది.
ఇప్పుడు జన్మభూమి కార్యక్రమం అనేది ఆయన అనుకున్నట్టు ఏదో కార్యకర్తలు పార్టీ కార్యకర్తలతో నడిపిన కార్యక్రమం కాదు సార్. అది ప్రజలు వాలంటీర్ గా జన్మభూమి కార్యక్రమాన్ని నిన్న ఈనాడు కథనం చూశాను నేను. ఈనాడు కథనంలో
సార్ మీరు ఈనాడు చూడటం మానేయండి సార్. ఈనాడు ఆంధ్రజ్యోతి చూస్తే మీ కరపత్రాలు చూస్తే మీ పార్టీ పాంప్లెట్లు చూసినట్టే ఉంటుంది. మీరు దయచేసి ప్రజల్లోకి వచ్చి చూడండి, ప్రజల్లోకి వచ్చి చూడండి.
అందరూ కూడా స్వచ్ఛందంగా ప్రతి ప్రభుత్వ సంస్థలు కూడా జన్మభూమి కార్యక్రమాన్ని స్వచ్ఛందంగా చేశాయి.
ఇదిగోండి, అనంతపురం గురుకుల పాఠశాలలో పిల్లలు వంట చేసుకుంటున్న పరిస్థితి.
ఇవన్నీ
అనంతపురం గురుకుల పాఠశాలలో పిల్లలు వంట చేసుకుంటున్న పరిస్థితి.
ప్రభుత్వానికి చేదోడు ఉండడం, ప్రజలు
మీరు
అంటే గత 5 ఏళ్ళు పరిపాలన అలా సాగింది, అలా సాగింది, పిల్లలు వంట చేసుకునే పరిస్థితి ఉంది గత 5 ఏళ్ళు.
గత 5 ఏళ్ళలో కాదండి, రాగానే మీరు వచ్చిన 2 నెలల్లో మీ నిర్వాహకం ఏంటంటే పిల్లలు వంట చేసుకునే పరిస్థితికి వచ్చారు.
వంశీ గారు ఒక్క నిమిషం మీ దగ్గరకు వస్తాను నెక్స్ట్.
ఇది గత పరిపాలనలో చేసినటువంటి పరిస్థితి కాదు.
గత 5 ఏళ్ళలో జరిగిన
గత
మీరు
దానికి ప్రతిఫలం అది.
5 ఏళ్లలో కాదండి, మీరు రాగానే మీరు యొక్క మార్పులు చేర్పులు, మీ పొలిటికల్ గవర్నెన్స్ కాదు కావాల్సింది పొలిటికల్ గవర్నెన్స్ కాదు,
మీరు ఎక్కడియో ఏదో మీరు
ఒక్క
అడ్మినిస్ట్రేటివ్ గవర్నెన్స్
గుర్తుపెట్టుకోండి,
నిమిషం వెంకటేష్ గారు ఆగండి, దయచేసి ఆగండి, మీ దగ్గర మళ్ళీ వస్తాను.
కావాలి.
రాము గారు,
ప్రయత్నం చేస్తా ఉంది. ఎట్లాంటి స్వార్థపూర్వకమైనటువంటి ఆలోచనలు కానీ సొంత ప్రయత్నాలు కానీ ఏమాత్రం
మీరు చెప్పాల్సింది 10 లక్ష గవర్నర్ ఒక్క నిమిషం బ్రహ్మనాయుడు గారు,
వెంకటేష్ గారు మీ దగ్గరికి వస్తే వన్ బై వన్ మాట్లాడదాం, ఎందుకంటే మీకు ఎక్కువ సమయం ఇచ్చాను, దయచేసి ఆగాలి మీరు.
పోకుండా స్వచ్ఛమైన పాలన చేసే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది. దాన్ని మనం కూడా అప్రిషియేట్ చేయాలి.
10 లక్షల కోట్ల అప్పు 15 లక్షల కోట్లకి ఎలా మారిందో చెప్పండి ఒక నెలలో.
మీరు ఏ ప్రభుత్వంగానైనా జరుగుతుందో అప్రిషియేట్ చేయాలి, అంతేగాని.
ఎందుకు మారదు? రైట్.